Hi, hello, namaste my dear friends, most welcome to Ayaan Institute YouTube channel. So Ayaan Police అకాడమీలో రెండు బ్యాచ్లు కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు ఈ నాలుగో తారీఖు లోపు అడ్మిషన్ అయిన వాళ్ళు, రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళు అందరూ కూడా రెండో బ్యాచ్లో వాళ్ళకి అడ్మిషన్ ఇస్తాం. ఐదో తారీఖు నుంచి మండే నుంచి third batch in Ayaan Police Academy residential campus for special intensive batch మేము అడ్మిషన్ స్టార్ట్ చేస్తున్నాం. ఆల్రెడీ రిజిస్ట్రేషన్ నడుస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి అటు హైదరాబాద్ బ్రాంచ్ కూడా మేము ఫిఫ్త్ ఆగస్ట్ నుంచి బ్యాచ్ స్టార్ట్ చేద్దామని చూస్తూ ఉన్నాం. దానికి సంబంధించిన డెమో నాలుగవ తారీఖు Hyderabad Dilsukhnagar metro pillar number fifteen forty two మా హైదరాబాద్ బ్రాంచ్లో డెమో కండక్ట్ చేస్తూ ఉన్నా. నాలుగవ తారీఖు సండే ఉదయం పది గంటలకు నేను హైదరాబాద్ ఆఫీస్లో ఉంటా. మా ఫ్యాకల్టీ ఉంటారు. రావు రానున్న బ్యాచెస్ ఏ విధంగా పటిష్టమైనటువంటి మేము స్పెషల్ అక్కడ ఇంటెన్సివ్ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం. అది సెమీ రెసిడెన్షియల్గా ఉంటుంది. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి నైట్ మీకు nine o'clock eight thirty nine వరకు మీ షెడ్యూల్ మొత్తం కూడా ఫిక్స్ చేస్తున్నాం. ఇంతకుముందు హైదరాబాద్లో మామూలుగా డే స్కాలర్ ఉండేది. ఇప్పుడు అయాన్ పోలీస్ అకాడమీలో ఏ ఏ విధంగా అయితే స్పెషల్ ఇంటెన్సివ్ బ్యాచెస్ను మేము ట్రైన్ చేస్తూ ఉన్నామో అదే కాన్సెప్ట్ మొత్తం కూడా హైదరాబాద్లో కూడా ఇంప్లిమెంట్ చేసి సెమీ రెసిడెన్షియల్ విధంగా వాళ్ళను పొద్దున పిల్లలు వస్తే సాయంత్రం వరకు అన్నీ కూడా వీళ్ళకు స్టడీ అవర్స్ కావచ్చు, గ్రౌండ్ కావచ్చు, క్లాసులు కావచ్చు, ఇవన్నీ కూడా అయ్యే విధంగా ఒక ప్లాన్ చేస్తూ ఉన్నా. మరి మీ అందరికీ తెలుసు, అయాన్ పోలీస్ అకాడమీలో లాస్ట్ టైం తెలంగాణలోనే హైయెస్ట్ ఉద్యోగాలు మేము సాధించడం జరిగింది. ఈవెంట్స్లో టాపర్, రిటర్న్లో టాపర్ మనోడు వచ్చిండు. సో నా దగ్గర మీ అందరికీ తెలుసు, కేవలం మేము మా వర్క్, మా హార్డ్ వర్క్, మా రిజల్ట్ మీదనే మేము ఆధారపడి ఉన్నాం. వేరే విధమైనటువంటి ఏ విధంగా కూడా పిఆర్లను పెట్టి బిజినెస్లు చేసి కమర్షియల్ యాడ్లు ఇచ్చి మేము అడ్మిషన్లు తీసుకోము. మా రిజల్టే మాకు మౌత్ టాక్ అవుతుంది, ఆ మౌత్ టాక్తోనే అడ్మిషన్స్ వస్తాయి. కాబట్టి మీరందరూ చూస్తుంటేనే ఒక వన్ మంత్లోనే ఎంతమంది పిల్లలు, రెండు వందల మంది జాయిన్ అయిపోయారు అకాడమీలో. ఇంకా ఇప్పుడు థర్డ్ బ్యాచ్ కూడా మళ్ళీ స్టార్ట్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు జాబ్ క్యాలెండర్ ఈ అసెంబ్లీ సెషన్స్ లాస్ట్ వరకు, సెషన్స్లో లాస్ట్ వరకు జాబ్ క్యాలెండర్ ఇచ్చేస్తే వెంటనే ఒకటే రోజులో మూడు నాలుగు వందల మంది జాయిన్ అయిపోతారు. అకాడమీ మొత్తం కూడా ఫిలప్ అయిపోతుంది. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అటు ఏపీ కావచ్చు, ఇటు తెలంగాణ కావచ్చు, ఈ ఆరు నెలల్లో హండ్రెడ్ పర్సెంట్ మీ Preparation టైం ఈ ఆరు నెలలు మాత్రమే. ఏపీలో ఈవెంట్స్ ఆల్రెడీ వాళ్ళు వెంటనే పెడతామని చెప్తున్నారు, ఇప్పుడు కోర్టు కేసు క్లియర్ చేసి. కాబట్టి ఆ ఈవెంట్స్ కూడా తొందరగా ఉంటాయి. అదేవిధంగా తెలంగాణలో చూసుకుంటే మనం నెక్స్ట్ ఇయర్ జనవరి నుంచి మార్చి లోపు ఖచ్చితంగా నోటిఫికేషన్ ఉంటుంది. అంటే ఇప్పటి నుంచి లెక్క పెట్టుకుంటే కేవలం ఐదారు నెలలు మాత్రమే సమయం ఉంది ప్రిపరేషన్కి. ఒకసారి నోటిఫికేషన్ వస్తే ఆ ఆరు నెలలు ఏవైతే ఉంటాయో అప్పుడు ప్రిలిమ్స్, ఈవెంట్స్, మెయిన్స్ దాంట్లోనే వెళ్ళిపోతాయి. కాబట్టి ఇప్పుడు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు మాత్రమే ఉద్యోగం వస్తుంది. నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నా, అయాన్ పోలీస్ అకాడమీ లాంటి రెసిడెన్షియల్ క్యాంపస్ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో మరి ఎక్కడా లేదు. మా దగ్గర ఫోర్ హండ్రెడ్ మీటర్ ట్రాక్ ఉంది, మా దగ్గర జిమ్ ఫెసిలిటీ ఉంది, ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, క్రాస్ఫిట్ ట్రైనింగ్ ఉంది, శాండ్ ట్రైనింగ్ ఉంది, ఓన్ గ్రౌండ్స్ ఉన్నాయి. వేరే విధంగా బయట గ్రౌండ్లు ఎక్కడ కూడా మీకు అవైలబుల్గా లేవు. ఒకవేళ ఉన్నా కూడా చెట్ల కింద చేపిస్తున్నారు. ఒకటే దగ్గర వేలాది మంది వెళ్ళిపోతారు, ప్రాక్టీస్ చేయడానికి టైం ఉండదు. ఒకవేళ ఉన్నా కూడా అక్కడ ఎక్విప్మెంట్స్ అవన్నీ కూడా తీసుకొని పోలేరు. మంచిగా పటిష్టంగా హండ్రెడ్ పర్సెంట్ ఈసారి మీరు ఉద్యోగం సాధించాలంటే అయాన్ పోలీస్ అకాడమీ ఒకటే మీకు మార్గం. కావాలంటే మీరు ఎక్కడైనా జాయిన్ అయ్యే ముందు ఒకసారి మా డెమోకి రండి, మా అకాడమీకి రండి, చూడండి, కంపేర్ చేయండి.
ఎస్, ఇది తప్ప ఇంకో మార్గం లేదని మీకు అనిపిస్తేనే మా దగ్గర చేరండి. వివరాల కోసం six three triple nine zero five triple nine number call చేయండి. Hyderabad branch triple eight triple six seven triple two number call చేయండి. ఈ వచ్చే నాలుగో తారీఖు డెమో, ఐదో తారీఖు నుంచి ఇటు అయాన్ పోలీస్ అకాడమీ రెసిడెన్షియల్ క్యాంపస్లో, అటు హైదరాబాద్ బ్రాంచ్లో కూడా కొత్త బ్యాచ్ మేము స్టార్ట్ చేయబోతున్నాం. మీ అందరికీ all the very best. Thank you very much. జై హింద్, జై భారత్.